దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికైతే ఒగ్గు కథ అనేది ఇంటర్వ్యూ అన్నది అయిపోయింది. సుమన్ అన్నది అన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, బ్రహ్మాండమైన యూట్యూబ్ ఛానల్.
బండి చేయరు అన్నాడు.
సో మెయిన్ పాత్ర ఒగ్గు సుమన్ అన్నది ఎట్లుంటుందో దానిలో పవన్ పాత్ర కూడా అంతే ఉంటుంది. ఈయన మ్యూజిక్ డైరెక్టర్ అన్నట్టు, ఈయన సింగర్ కమ్ డైరెక్టర్ అన్నట్టు. సో ఇంకో డైరెక్టర్ కూడా ఉంటాడు, ఆయన ఎవరంటే రవి అన్న. సో ఇలా తమ్ముడు నలుగురు కలిసి ఒక టీమ్గా చేస్తారు. ఇంటర్వ్యూ చేసినందుకు వచ్చిన ఇంటర్వ్యూ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. అయిపోయినాక మన తెలంగాణ రుచులకు అభిరుచులకు తక్కువ కాకుండా తెలంగాణ అలా ఒక కల్చర్ ఉందన్నట్టు, ఇంటికి చుట్టం వస్తే తినకుండా పంపరు అనేది అన్న నిరూపించిండు. అన్న తెలంగాణ చికెన్ అనిపించింది స్పెషల్గా చూడొచ్చు. ఇగో జై తెలంగాణ సుమన్ అన్న ప్రేమ. ఇప్పుడు చూస్తే చూడు పొగలు వెళ్తాయి ఖాళీ వైట్ వైట్ రైట్స్లా. ఇగో మొత్తం పొగలే. ఇప్పుడు మేము అందరం వచ్చేసినాం అన్న ఇంటికి, సుమన్ అన్న ఇంటికి. సో సుశీల్గా తెలంగాణ అభిమానం ఎట్లుంటుంది ఇట్లుంటుంది కల్చర్. ప్రస్తుతానికైతే ఇక మేము తింటున్నాం. అన్న చేతుల మీదుగా చికెన్ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఎట్లుంటుంది చికెన్ ఏం కథ అనేది ఇప్పుడు చూడాలి. తెలంగాణ కల్చర్లా మస్తుంది. అన్న ఇల్లు చూడొచ్చు. అన్న కృష్ణుణ్ణి గోపికను పెట్టినావు, ఏం సంగతి మరి ఇది? అవునే
అది ప్రేమగా తెచ్చుకున్నారు అంతే పిల్లలు. పిల్లలు తెచ్చుకున్నారు.
పిల్లలు తెచ్చుకున్నావా మరి? నువ్వే చిలిపి కృష్ణుడు వేషాలు వేస్తున్నావా మరి, ఏం సంగతి?
ఏ లేవా?
Okay right. Telangana piece ఖాళీ వాసన చూస్తే నీళ్ళు వస్తున్నాయి నోట్లకి. మరి ఎట్లుంటుంది ఏం కథ? అగో ప్లేట్ జరుగుతుండు దోస్తు, ఏం సంగతి?
అగో ఆకలి అవుతుంది, దంచాలి.
సో ఇప్పుడు మనం ఈడికెళ్ళి ఎటు పోతున్నాం అంటే డైరెక్ట్ హన్మకొండ పోతున్నాం.
చూడు చూడు,
మా పవన్ కొత్త బండి కొంటుండు, కంగ్రాచులేట్ చేద్దామని పోతున్నాం. ఏమంటావు పవన్?
ఏ కొనుడే కొనుడే
ఓకేనా?
దీంతో ఎన్ని బండ్లు?
దీంతో మూడో బండి.
గట్టిగా సంపాదిస్తున్నావు ఉగ్గు కథలతోని.
ఏ ఎక్కడ
సుమన్ అన్న నీకన్నా ఎక్కువ సంపాదిస్తున్నట్టున్నాడుగా. సో ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
దంచు.
ఆహా ఆహా, మా అమ్మ వండిన చికెన్ యాదకొస్తుంది ఇవాళ. ఘాటు మసాలా దంచి ఉంది ఇవాళ. నిజంగా చెప్తున్నా, ఫెంటాస్టిక్. దోస్తులు మిస్ you. నేను కోరుకునేది ఒకటే, ఆ పైవాడు ఆ సృష్టికర్త ఇప్పుడు నాకు ఎట్లా అన్నం పెట్టి అన్నం పెట్టిండో ప్రతి ఒక్కళ్ళకి.
ఉన్నాయా?
అమ్మా లేవు అమ్మా కా చచ్చిపోయేటట్టున్నది చేస్తున్నారు మరి. రెండు బుక్కలు పెట్టగానే అయ్యవాళ్ళు భార్య పిల్లలు వీళ్ళే యాడ్ చేస్తారు. దోస్తు వాళ్ళు యాడ్ చేస్తే నాలుక కొరకపోతుంది, కానీ తల్లిదండ్రులు యాడ్ చేస్తేనే.
ఏదో మాట్లాడమైనా ఇదే అన్నం, బుక్కెడు నీళ్లు ప్రతి పేదవాడికి. అంటే పేదవాళ్ళకన్నా ఎక్కువ ఎవరన్నా మన మతి స్థిమితం లేని వాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటారు, వాళ్ళకు కూడా ఇవాళ కడుపు నిండా అన్నం దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను రెండు రోజులు తినకుండా ఉంటా, కానీ అటువంటి వాళ్ళకి అన్నం దొరకాలని ఆ పైవాడిని నేను ప్రార్థిస్తున్నా. అండ్ ముచ్చట ఏంటంటే ఎక్కడో అడవిలలో ఉన్న ఇంత చీమకు కూడా అన్నం పెట్టేవాడు పైవాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోకరు. మనిషి ఆకలితో చచ్చుడు అంటే ఎక్కడ ఉండదు, గుర్తుపెట్టుకోరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అన్నం దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సుమానన్న చేతుల మీదుగా కూడా అన్నదానాలు చేయాలి. హండ్రెడ్ కేక్ అయితే పిలిపిస్తా అన్నకు ఒక మంచి ప్రోగ్రామ్ చేసేది ఉంది. అన్న కూడా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్లకు దగ్గరనే ఉన్నాడు. అన్న నాకన్నా ఫస్ట్ అవుతాడు కావచ్చు అన్న, కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియోలు కొంతమందికి ఇన్స్పిరేషన్ అయితే అన్న వీడియో డబల్ ఇన్స్పిరేషన్. ఇక పెద్దవాళ్ళు నలభై యాభై అరవై డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రం అన్న వీడియో చూస్తారు, ఎందుకంటే అంత మంచి సందేశాలు ఉంటాయి. ఒకప్పటి ప్రేమలు ఆప్యాయతలు ఊర్లలో కరువైపోయినాయి, ఫస్ట్ లెక్క లేదు ఇప్పుడు. ఇప్పుడు చూడ ఇన్ని రోజులకు మళ్ళా ప్రేమ ఆప్యాయతలు అనేది సుమన్ అన్న ఇంట్లో చూస్తున్నా. మీకు అందరు తెలుసు, తింటే హోటల్లో తింటా, లేకపోతే నా ఇంట్లో తింటా. ఫస్ట్ టైం అన్న ఇంటికి వచ్చి తింటున్నా, అన్న ఆతిథ్యం స్వీకరించిన, అతిథి దేవో భవ అని చెప్పారు అన్న. Thank you, love you అన్న.
Thank you అన్న.
స్పెషల్గా మనం వస్తున్నామంటే చికెన్ పీసుల మీద పీసులు తీసుకొచ్చిండు అన్న, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ అన్నం వండిన అక్క అక్క కూడా నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న భార్య పిల్లలు కూడా సంతోషంగా ఉండాలి, ఈ ఇంట్లో ఎప్పుడు సంతోషాలతోనే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్నం పెట్టినోని మనం మర్చిపోవద్దు. మనం సచ్చేదాకా కూడా ఈ బుక్క తిన్నది ఏడికెళ్ళి వచ్చిందంటే అన్న కష్టపడుతున్న వచ్చింది, ఆయన తీసుకొచ్చి మేము వచ్చినాం అతిథులు లెక్క. సో చాలా సంతోషంగా ఉంది. మన మా స్నేహం పెద్ద సంవత్సరాలు చూస్తున్నా కాదు బతుంది. అదేదో ఒక వీడియో చూసి విడైంది, అన్న ఫోన్ చేసి విడైంది, అన్న ఫోన్ లిఫ్ట్ చేసి విడైంది. అక్క టేస్ట్ మాత్రం మంచిగా ఉంది.
Thank you అన్న.
రవి వాళ్ళ పాప.
మా పాప
రవివాళ్ళ పాపనా? ఏం పేరు నీది?
అశ్విత.
హసీనా, హర్షిత.
అశ్విత.
ఓకే అన్న, నీ పిల్లలే రే
పిల్లలు స్కూల్ నుంచి రాలే అన్న.
అన్న. ఎన్నింటికే స్కూలు? ఎంత అవుతుంది టైం?
ఏడు ఏడు గంటలకు వస్తారు మా పాప టెన్త్.
టెన్త్ కదా పెద్దమ్మాయి.
అమ్మ ఎక్కడ పోవాలి?
తుమ్మనపల్లి.
తుమ్మనపల్లి స్కూల్కి పంపుతున్నా అన్న. అంటే ఎన్ని కిలోమీటర్లు అన్న ఇక్కడికి వెళ్ళి?
ఇప్పుడు రా. పది.
పది. ఓకే. ఇప్పుడు మనం అది రోడ్ ఉంటుంది. ఈ ఇంట్లోకి వచ్చినాక నేను ఒకటి చూసింది ఏంటంటే అన్నకు మొత్తం సన్మానాలు చేసిన ఈ గిఫ్ట్స్ ఉన్న చూడరు మీద.
చూడొచ్చు మొత్తం మీరు. అన్నకు మొత్తం వచ్చినాయి అన్న అన్నవి?
వచ్చినాయి అన్న.
ఎక్కడెక్కడ ఇచ్చారు అన్నవి?
ఢిల్లీ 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 ఢిల్లీ
ఏంటిది గల్లీ నుంచి ఢిల్లీ కాసిదా?
ఢిల్లీలో చేసిన అన్న. చుక్క రవాణాతో పోయినా, ఒగ్గు చుక్కు రవాణాతో పోతే అప్పుడు మనకు వచ్చినాయి మళ్ళీ.
మొత్తం ఢిల్లీ అన్న అవి?
లే అన్న, ఒక ఢిల్లీ అక్కడక్కడ చేసినాయి అన్నీ వచ్చినాయి అన్న.
ఒరిస్సా.
ఒరిస్సా నీకు కూడా వచ్చినా
ఆ, నేను పోలే, ఆయన పోయిండు. తీసుకుపోమని నన్ను తీసుకుపోలే, విడిచిపెట్టిపోయాడు.
అన్న? ఓన్లీ ఒగ్గు కథకు సంబంధించిన వాళ్ళు వచ్చిన ఢిల్లీలా?
ఉప్పు కథకు సంబంధించిన
తెలంగాణ స్థాయిని ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పెంచుతున్నారు మీరు చూడొచ్చు. గల్లీ నుంచి ఢిల్లీ దాకానంట అన్నకు వచ్చినవి. కానీ ఓ అన్న ఇంట్లో పిల్లి చూడరు ఎట్లా ఉడుతుంది అన్న సాకున్నా ఏందన్నాడు అది?
లేదు లేదు, వేరే పిల్లి వస్తుంది గట్లనే
మన.
ఓ అన్నోళ్ళ అమ్మ
అన్నం తింటే.
కనుక.
కనకవనా? సో ఇప్పుడు ఒగ్గు కథ కళాకారుడు సుమన్ అన్నోళ్ళ అమ్మ. అమ్మ నీ కొడుకు కథలు చెప్తుంటే నీకు ఎట్లా అనిపి
దేవుడు చల్లగా చూడాలి, నా కొడుకు బాగా గొప్పగా కావాలి.
బాగా ఉపాయంగా ఇప్పటికి ఇంకా ఎట్లా మంచిగానే ఉంటాడా ఇంట్లో నీతోని?
ఇంకేడా నన్ను నా కొడుకు నాకు మంచిగా ఉండకపోతే ఎట్లుంటాడు అయ్యా?
అంతే అంటావా?
ఆ,
ఎట్లా ఈయన ఎవరు నేర్పించారు?
ఆయనకా అది మా మామ మా తాతకు ఆ ఇద్దే వస్తే మళ్ళా
ఇదేనా మీ ఇలా తాత కత్తదా?
ఉమ్, అప్పుడు వెనకట మా కొడుకు వాళ్ళ తాతకు, మా ఆయన తాతకు.
మీ తాతగా మీ కొడుకు తాతగా? మీ ఆయన తాత కత్తుండేనా విద్య?
ఉమ్, ఉమ్,
ఆ విద్య వంశపారపర్యంగా ఈయనకి వచ్చింది అట్లా.
ఈయనకు వచ్చింది. ఉమ్.
అంటే ఇప్పుడు ఈయన గురువు ఎవరు?
ఈయన గురువు మంగ ఆగమల్లు
ఆగమల్లు. ఏడుంటాడు ఆయన?
చనిపోయిండు.
ఎక్కడ?
ఈయనే ఉండే కానీ చనిపోయిండు.
చిన్నప్పటి సంది బాగా ఈయనకి ఇష్టం,
ఆ, ఆయనే ఆయనే కొడుకు లెక్క చూసుకున్నాడు.
కొడుకు లెక్క చూసి నేర్పించిండు విద్య.
ఉమ్.
ఈయనకేమన్నా చిన్నప్పటి నుంచి ఒగ్గు కథలంటే బాగా పిచ్చా?
పిచ్చి అంటే మాది పట్నాలు ఉన్నాయి, అవి నేర్పియాలి, ఆ ఒగ్గు కథలకు పోవాలి, మా పట్నాలు నేర్చుకోవాలి, అట్లా బుద్ధిమంతుడు కావాలని చేసిన.
నువ్వు చేసినావు.
ఉమ్.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకా ఓ కొడుకు ఓ బిడ్డ.
కొడుకో బిడ్డ.
ఉమ్.
పిల్లలు ఎంతమంది బిడ్డకు?
బిడ్డకు ఓ కొడుకు ఓ బిడ్డ.
నా దిక్కు చూపెట్టారు.
నా కొడుకు ఇద్దరు బిడ్డలు.
చిన్నప్పటి నుంచి నాకు బాగా పాడాలి, ఒగ్గు కథలు పాడాలని బాగా నా కోరిక.
బాగా ఆ, కోరిక. మళ్ళా మధ్యలో మా ఆయన చనిపోయి ఇరవై ఏళ్ళకి వస్తుంది. వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి మా అమ్మ కష్టపడుతుందని ఈ ఆ, తల్లి గురించి కొడుకు కూడా కొడుకు కూడా తల్లి మంచిగా కావాలని
కథ నేర్చుకో తల్లి గురించి.
నిజంగా అన్న గ్రేట్ అన్నాను. తల్లి గురించి చూసిరా, ఒక తల్లి మాటలలోనే ఏ ఆపద వచ్చినా సంపాదించినా ఎవ్వరు రారు, పిల్లలు మీరే.
మా కొడుకు మాత్రం మా మమ్మల్ని మంచిగా చూసుకుంటాడు.
The best candidate అమ్మా.
నేను కూడా నా కొడుకు మంచిగా ఎదగాలి, మంచిగా ఉండాలి, గొప్పగా ఉండాలి. ఒకరి సొమ్ము తినద్దు, మనం కష్టపడ్డ అన్నమే మనం తినాలి. ఇగో ఇది ఒక్కటి మా పద్ధతి ఉన్నది.
ఇది కరెక్ట్. నువ్వు నేర్పిన మీ పిల్లలు అట్లా నేర్పిన వాటే ఇవాళ పది మందితో నీ కొడుకు నెగులుతుండు ప్రేమతోని.
అంతే.
తల్లిదండ్రులు ఫస్ట్ పిల్లలకు నేర్పాల్సిన ఆస్తి ఇది.
వాళ్ళను బుద్ధిగా పెంచాలి, గొప్పగా చెయ్యాలి, నా పిల్లలు చల్లగా ఉండాలి అని ఇది ఒక్కటి నా ఉద్దేశం.
మరి నువ్వు ఫస్ట్ ఏమైనా పని చేద్దావు అమ్మ?
నేను అప్పుడు వేరే పని చేసినా కానీ మా ఆయన చనిపోయినాక ఇది పెట్టుకున్నాము, ఏంది పలారం పెట్టుకొని అమ్ముకున్నా.
ఏం పెట్టుకున్నావు?
అప్పుడు అప్పటి సంది ఇక మా ఈ పని నేర్చుకొని
నాకు ఇక్కడ వచ్చినాక తెలిసింది అంటే రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటా పోయి అమ్మే వచ్చేదనమాట అమ్మ, నిజమేనా? అంత కష్టపడి పిల్లల్ని సాధినావు, ఇప్పుడు బంద్ చేసినావు, సుఖంగానే ఉన్నావు ఇప్పుడు ఆరామ్సే.
సాధిన. ఇప్పుడు సంవత్సరం అయితే బంద్ చేసిన బంద్ చేసిన.
నీ దీవెనలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే తల్లిదండ్రుల దీవెనలు ఉంటేనే జీవితంలో బాగుపడతారు. తల్లిదండ్రుల దీవెనలు లేని మాత్రం ఫెయిల్.
నేను మాత్రం మా కొడుకును నేను చెప్పినట్టుగా వినాలే, గొప్పగా ఉండాలి. ఒకరి రూపాయి మనకు వద్దు, మనదొక్క రూపాయి ఇడిచిపెట్టిన మంచిది కానీ మంచిగా సంతోషంగా బతకాలి. మన పిల్లలు దేవుడు చల్లగా చూడాలని ఇగో ఇది కోరుకున్నా.
ఇవే కోరుకుంటా బతుకుతున్నాను.
అంతే.
మళ్ళీ ఒకటే గారాల కొడుకు, కానీ నిజంగా ప్రేమగలుడు అమ్మ, అన్నం చేతులు ఉంది, ప్రేమగలుడు. నేను ఒకళ్ళకి ఇంటికి వచ్చి నేను ఎప్పుడు అట్లా అయిపోయింది, నిజం చెప్తున్నా, బెస్ట్ క్యాండిడేట్ నీ కొడుకు గోల్డ్. ఒకళ్ళు చెప్తుంది సరిపోతుంది. ఈ పిల్లలు ఎవరు?
మా చెల్లె మనవడు
రవి వాళ్ళ కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డనా? ఏ మొత్తం రవి లెక్కనే ఉన్నారు కదా సేమ్.
ఇక వీ- ఇక వీడు బిత్తిరి సాయి అంటారు వీని పేరు బిత్తిరి సాయి.
ఏం పేరు? బిత్తిరి సాయి.
కాదు, మంచి సాయిలే.
సాయి అరే కోతడైంది అగో. అరే అరే అటు చూడు, ఆ ఎక్స్ప్రెషన్ చూడు.
కాదు కాదు, మంచి సాయి, మంచి సాయి, మంచిగా కొడతాండు చూసుకో నాన్న.
ఆ, వాడు పిచ్చోడు, అందుకని గట్ట చూస్తాడు పిచ్చి పిచ్చి.
కాదు కాదు నాన్న, మంచి
చూడు,
మంచిగా చూడు నాని.
మంచి మంచి బుద్ధిమంతుడు.
వాడు ఇప్పుడే పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే చెప్తాడు. ఆగో.
సార్
అద్దు నాన్న, అట్లా అనకూడదు. గిలాస్
సాయి, ఇది చూడ, తగ్గేలే అని చెప్పురా పవన్కి.
ఆగో తగ్గేదేలే.
అంతే అంతే, ఎక్కడ ఎవడో దాంతో అప్పుడే తగ్గేదిలే.
ఆడవాళ్ళు ఉన్నారు.
ఆయనే బుద్ధిమంతుడే.
ఇగో అన్న వాళ్ళ మిస్సెస్ అక్క, అన్నం వండి చికెన్ మంచి టేస్ట్ అయిన అక్క, నీకు తెలిసే సలాం.
Thank you.
ఆ అన్న వాళ్ళ భార్య ఎట్లా ఎంత మంచోళ్ళు అంటే ఇంటికి రాగానే రిసీవింగ్ మాత్రం ఒక సొంత ఇంట్లో కన్నా ఎక్కువ రిసీవ్ చేసుకున్నారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అన్న thank you.
అన్నా.
మీ అందరు కామెంట్లు పెడతారు, తినుడైనా ప్రశాంతంగా తినరా అని చెప్పి కామెంట్లు పెడతారు. కానీ నాకు ఇక్కడికి వచ్చినాక ఇలా ప్రేమలు చూస్తే నాకు ఆ ప్రాణం ఆగాక ఈ బ్లాగ్ చేస్తున్నా. పడతలేవు, చేంజ్ అయినా జరా పిల్లలు అన్న మొత్తం అగో అన్న వెరైటీ ఉన్నాయండి. అటుపక్క పండిది కూడా నువ్వేనా?
అన్న అప్పటికిప్పటికి బాగా స్మార్ట్ అయినా మరి ఏంది ముచ్చట?
వాళ్ళ వాళ్ళ మిస్సెస్ మంచిగా గట్టిగా అంటి పెడుతుందా? వాళ్ళ మిస్సెస్ గట్టిగా అంటి పెడుతుందా?
అంతే అంట, ఘోరంగా స్మార్ట్ అయినా మరి వాస్తవానికి అప్పటికిప్పటికి.
ఆయ- ఆయన ఆయన తినకపోయేది ఉంటే తినబెడుతుంది ఆమె ఎప్పటికీ.
ఆ?
ఆ?
అంటే మీకు తెలుస్తుంది, మీ బృందం కాబట్టి ఒక్కొక్కడు ఉంటారు కాబట్టి. ఏమంటా అన్న, మరి డల్ అయినావు ఏందన్నా?
ఆ?
డల్ అయినావు.
ఏ డల్లేం లేదన్న.
సుమన్ అన్న కూడా ఒక స్వీట్ మెమరీగా మిగిలిపోతుంది ఈ వీడియో, అంతే, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ఇదిగో వీళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళు పెరిగినా కూడా చూసుకుంటారు రేపటికి. సో అన్న బ్లాగ్ అన్ననే తీసుకోలే హోమ్ టూర్, కానీ నేను తీస్తున్నా.
అవును.
ఒగ్గు సుమన్ అన్న హోమ్ టూర్. దోస్తులు తమ్ముళ్ళు, like, comment, share and subscribe, turn on the bell icon every update. Moiz Ban YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోరి అండ్ సుమన్ అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అన్న ఛానల్ పేరు చెప్తాడు, చెప్పాను.
మంగ సుమన్ Oggu Katha మా యూట్యూబ్ ఛానల్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కన ఉన్న గంటను నొక్కండి. Like and share and comment my videos.
మీరు సబ్స్క్రైబ్ చేస్తానే ఉన్నారు, మేము పీసులు గుంజుతూనే ఉన్నాం. ఏదో ఒక రోజు మంచి దావత్ కూడా పెడతాం. యూట్యూబ్ దోస్తులు కూడా అందరు కూడా రావాలి ఖచ్చితంగా. సుమన్ అన్న పీకల మీద కూర్చొని మంచిగా చికెన్ బికన్ దావత్ గివత్ అన్నీ ఉంటాయి. బొట్టి కూర, దోస్తులు తమ్ముళ్ళు, Telangana special. Thank you very much.
సరే.
సో ఫైనల్గా ఒక అతిథిని మనం మర్చిపోయినాం. అప్పటి నుంచి వీడియో తీసుకుంటూ కూర్చున్నాడు ఇక మనోడే.
సమ్మెట సాయి.
లొకేషన్కి పట్టుకొచ్చిండు సీదా. ఇప్పుడు ఇంకో లొకేషన్ కూడా పోతున్నాం. సో thank you. ఏం సాయి, ఏం సంగతి?
అన్నా.
అప్పటి నుంచి వీడియో తీసినావు, ఎట్లుంది కూర చెప్తలేవు.
ఏమున్నది అన్న,
ఆ?
కూర సుమన్ వాళ్ళ ఇంటికాడ ఇక కూర అంటే అది.
నువ్వు తినాలే చేయాలి, ఎందుకు అబద్ధాలు ఆడుతావు?
ఏ తిన్నా.
ఇంకా కూర కూడా కలపలే, కూర కూడా కలపలే ఇంకా.
ఏ ఏ లేదన్నా, కలిపిన ఒక ఒక పెట్టుకున్నాను నాకు ఒక వదిన చే- వదిన వంటకం అంటే అది వేరే ఉంటుంది అది.
ఆ, ఎట్లుంది పవన్ గారు?
మా ఇంట్లో మా ఇంట్లో కూర మా ఇంట్లో పువ్వు ఎట్లుంటే సూపర్, దిమ్మ తిరిగిపోవాలి.
మాటకారి విను, డేంజర్ మాటకారి.
అబ్బో.